Hi friends, welcome to my channel. ఈరోజు చాలా క్విక్ అండ్ ఫాస్ట్ రెసిపీ ఒకటి షేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మన పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ గాను, అదేవిధంగా రైస్ ఏదన్నా మిగిలిపోయినప్పుడు ఇట్లా తాలింపు వేసుకున్న, ఇంకా స్పైసీగా నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం నేను ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేశాను. అందులోనే 2 ఇలాచి, 2 లవంగాలు యాడ్ చేశాను. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పొడవుగా కట్ చేసిన ఆనియన్ ఒకటి యాడ్ చేసుకున్నాను. కొంచెం చిల్లీ కూడా యాడ్ చేశాను. ఒక్కటే యాడ్ చేశానండి, ఎందుకంటే మా బాబుకి లంచ్ బాక్స్ పెట్టడానికి ఇది. సో దాంట్లోనే ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఇది నేను అప్పటికప్పుడు వండిన రైస్. సో మీరు కొంచెం నైట్ మిగిలిపోయిన ఉన్న రైస్ ఉన్నా కూడా ఇట్లా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో అందులో నేను కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నాను. సో ఈ రెండు ఫ్లేవర్స్ కూడా రైస్కి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇది మా బాబుకు పెడుతున్నాను కాబట్టి లంచ్కి నేను కొంచెమే యాడ్ చేస్తున్నానండి స్పైసెస్. మీరు కావాలంటే స్పైసీగా తినాలి అనుకుంటే ఒక 2 పచ్చిమిర్చి ఎక్స్ట్రాగా, కొంచెం గరం మసాలా అది ఎక్కువగా యాడ్ చేసుకోండి. పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చూసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. సో నాకు సాల్ట్ సరిపోలేదు అనిపించింది, అందుకని కొంచెం యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. చూశారు కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. So please do subscribe.